బొలిశెట్టి గారు, మీ దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వైపు ఆల్రెడీ అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగా అడుగులు పడుతున్నాయి, ప్రయత్నాలు జరుగుతున్నాయి, సీట్లు సర్దుబాట్లు వ్యవహారాల దశలో ఉంది. ఈ దశలో కాపులు మొత్తానికి మొత్తం టీడీపీ వైపు జనసేన వైపు ఉండకుండా ఉండడం కోసం వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు ఏ మేరకు సక్సెస్ అవుతాయంటారు మీరు?
మురళీకృష్ణ గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకి నమస్కారం అండి.
నమస్తే,
ముఖ్యంగా మొదటి రోజు సంవత్సరానికి అందరికీ happy new year.
thank you, wish the same sir.
అలాగే రోజు ఉండే గొడవలు మనకు ఎలాగా కంటిన్యూ చేద్దాం. PSLV C58 XPoSat సక్సెస్ఫుల్గా లాంచ్ చేశారు, దాన్ని కూడా చెప్పుకుందాం సార్. ఎందుకంటే మనం వార్తల్లో మొదటి కొంత అది కూడా చేసుకుని ఎలాగా చేస్తున్నారనుకోండి మీరు.
మా సైంటిస్ట్, అదే మా సైంటిస్ట్ చందు సాంబశివరావు గారు కూడా ఉన్నారు.
బట్
నాసాలో పనిచేసిన ఎక్స్పీరియన్స్, ఇస్రోలో పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. కావాలంటే ఈ విషయం గురించి మనకంటే చాలా బాగా బ్రహ్మాండంగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు.
అదే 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 అందుగురించేనే ఆయనకు కూడా అది ఆయనకు కూడా అంటే కంగ్రాచులేషన్స్, ఎందుకంటే it's wonderful success అండి. అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలకి సమాధానంగా మొట్టమొదటి ఏమంటే, నాయకులను వల్ల వేసుకుంటే కులం అంతా కలిసి వస్తుందా? ఎందుకంటే ఇప్పటివరకు జరిగింది ఏంటంటే నాయకులు ఉద్యమాలు చేస్తుంటారు, వాళ్ళని అవతల రాజకీయ నాయకులు కుల నాయకులు ఉద్యమాలు చేస్తుంటే రాజకీయ నాయకులు వాళ్ళని ప్రలోభ పెట్టో భయపెట్టో వశపరుచుకోనో మొత్తానికి గట్టెక్కుతుంటారు. ఇప్పుడు కాపు రిజర్వేషన్ విషయంలో కానీ, కాపు కార్పొరేషన్ విషయంలో కానీ, రాకపోతే విదేశీ విద్య విషయంలో కానీ, ఏ విషయంలోనైనా జస్టిఫై చేయగలరా పైకి వచ్చి? అలాగే ఈడబ్ల్యూఎస్ ఇదివరకు 2019లో ప్రధానమంత్రి గారు ఈడబ్ల్యూఎస్ 10% ఇస్తే దాంట్లో 5% కాపులకు ఇమ్మని చెప్పినప్పుడు ఇదివరకు 4% ముస్లిమ్స్కి చక్కగా హ్యాపీగా ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి 5% ఎందుకు కంటిన్యూ చేయలేదు, ఎందుకు ఆగినట్టు చేశారు, ఎందుకు గొడవలు పెట్టేటట్టు చేశారు? అంతా అయిన తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టు క్లియర్ చేసింది. Supreme Court said you can give it. And అలాగే రిజర్వేషన్ దీనిది జీవీఎల్ గారు కూడా రాజ్యసభలో లేవదీస్తే ఇది కేంద్రానికి సంబంధం లేదు. ఎందుకంటే ఈయన ఏం చేశాడంటే ప్రతిదీ కేంద్రం నెట్టేసి కులాల గొడవలు చిచ్చు పెడదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తే దాన్ని అడ్డుకున్నారు. ఎందుకంటే ఇదంతా కాదండి, బేసిక్ థింగ్ ఏంటంటే రిజర్వేషన్స్ గురించి ఎప్పటి నుంచో ఆశపడుతున్నారు.
బొలిశెట్టి గారు, మొట్టమొదటి పాయింట్ మీరు రైజ్ చేసినటువంటి పాయింట్, నాయకుల్ని అట్రాక్ట్ చేసుకుంటే జనం ర్యాలీ అవుతారా?
ఈయన చిత్తశుద్ధి మీద ఎవరికీ నమ్మకం లేదు. ఎందుకంటే ఈ
ఇది మీరు అధికార పార్టీని ఇప్పుడు వైఎస్ఆర్సీపీని అడిగినటువంటి ప్రశ్న.
అవును
అదే ప్రశ్న మిమ్మల్ని అడిగితే పవన్ కళ్యాణ్ గారిని తెచ్చుకున్నంత మాత్రాన, పవన్ కళ్యాణ్ గారిని తెచ్చుకున్నంత మాత్రాన తెలుగుదేశం పార్టీ వెనకాల, పవన్ కళ్యాణ్ గారి వెనకాల కాపులంతా ర్యాలీ అవుతారా?
అవును డెఫినెట్ అబ్సల్యూట్గా కాదండి, అలా రాలే ఎవరు. మన కులం నుంచి ఒకడు అధికారంలో, అందుగురించే పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, అధికారంలో భాగస్వామ్యం తీసుకుంటామని. ఇప్పటి వరకు ఆ రెండు కులాలకి అధికార భాగస్వామ్యం ఉంది, ఇప్పుడు మనం అధికారంలో భాగస్వామి అవుతాం కాబట్టి ఇప్పుడు వచ్చే ప్రభుత్వంలో కాపులకి అధికారంలో భాగస్వామ్యం ఉంటుంది. ఏదో హోమ్ మినిస్టర్ రాకపోతే చిన్నరాజప్ప గారిలాగో ఎలాగో కాకుండా, అధికారం లేకుండా పోర్ట్ఫోలియోలు కాకుండా ఇప్పుడున్న మంత్రులకు కూడా అధికారాలు లేవు కదండి. అధికారాలు ఉండేటట్టు డెఫినెట్గా సమాన అధికారం ఉండేటట్టు పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇద్దరం సమంగా నడుస్తాం, నేను పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు వెనకతల నన్ను పక్కన నడుస్తున్నాం, ఇది గుర్తుంచుకోండి అని. కాపు సామాజిక వర్గం ఆల్రెడీ మారిపోయిందండి. ఇప్పుడు మీరు రిటైర్ అయిపోయిన వాళ్ళు రాకపోతే మూలన పడిపోయిన వాళ్ళు తీసుకొచ్చి అర్జెంటుగా వాళ్ళకి ఏదో ప్రాతినిధ్యం ఇస్తానంటే కులం అంతా వాళ్ళ వెనకతలు ర్యాలీ అవ్వదండి. ఎందుకంటే ఇన్నాళ్ళు చేసిన మోసాన్ని కులం గ్రహించింది
సరే, రిటైర్ అయిపోయిన వాళ్ళు మూల కూర్చున్న వాళ్ళు అంటే ముద్రగడ పద్మనాభం గారి గురించే మీరు అవునన్నా కాదన్నా మాట్లాడుతున్న విషయం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం అంటే అవసరమే లేదు. మీరు మీరు అదే అదే మీ మనసులో మాట అదే నాకు తెలుసు, అర్థమైంది కదా.
డెఫినెట్గా. అవునండి, నేను కూడా కాదండి, నేను కూడా రిటైర్ అయిపోయాను. అయి కాదు, నేను కూడా రిటైర్ అయిపోయాను. ఆయనే కాదు, చాలామంది. ఇప్పుడు ఈయన ఎందుకు అనుకోవాలి, మన ఇంకా పెద్దలందరూ ఉన్నారు కదా, మిగతా పెద్దలు కూడా రిటైర్ అయిపోయారు. నేనేం చెప్తున్నానంటే పల్లెలు కొడతాను రాకపోతే టీడీపీ హయాంలో ఉన్నప్పుడు గొడవ పెట్టి వైసీపీ హయాం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు రిజర్వేషన్ గురించి ఆయన మాట్లాడలేదు. ఇప్పుడు ఆయన ఈరోజు ఆయన తీసుకుంటే కలిసి వచ్చేదేం లేదండి, నష్టం వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనతో పాటు ఆ నెగిటివ్, ఇది అన్నిటికంటే ఇంపార్టెంట్. మీరు రేస్ చేస్తున్నప్పుడు ఒక పాయింట్ చెప్పారు ఇందాక, ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే ముద్రగడ ఇప్పుడు వైసీపీలో జాయిన్ అయితే ముద్రగడకి నష్టం, ఆయన కుటుంబానికి నష్టం.